ఈ కత్తెర పురుగు అనేది ఆకుల్ని కత్తిరించి తర్వాత కాండం తొలిచి దిగుబడిని తీవ్రంగా తగ్గిస్తుందండి. ఇది ఎక్కువగా మొక్కలు మొలకెత్తిన రెండు మూడు ఆకుల నుంచి ఆకుల దశ నుండి కండ ఏర్పడే వరకు ఎక్కువగా ఏర్పడుతుందండి. రెండు మూడు ఆకులు వేసిన దగ్గర నుంచి అంటే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నుంచి కండే ఎప్పుడు కండే ఏర్పడిన దాకా మనకి డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది.
అయన్నొద్దు, పాయింట్కి రా.
హాయ్ అండి, నమస్తే. నా పేరు భాగ్యరాజ్ అండి. బాయర్ కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్గా చేస్తున్నాను, మీకు తెలిసిందే. ఇప్పుడు మనం మొక్కజొన్నలో కత్తెర పురుగు ఎలా నివారించాలనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఏంది అందరూ అంటే వచ్చేసి ఇలా పురుగు చూపించి ఇదిగా మొక్కజొన్నలో పురుగుకి పలాంది కొట్టాలి, ఇలా ఈ టెక్నికల్ కొట్టండి అని చెప్పేస్తారు. అలా చెప్పేస్తే మందే ఉంది. కాబట్టి అది అసలు ఎందుకు వస్తుంది, ఎలా నివారించాలి, ఎన్ని పద్ధతులుగా నివారించాలి, ఎలా నివారిస్తే తొందరగా కట్ అవుతుంది, తొందరగా పోతుంది, ఇవి చెప్తానండి.
చెప్పు చెప్పు.
పలానా టెక్నికల్ కొట్టుకోండి పోద్దని అని అందరు చెప్పేదే. నేను అసలు ఎందుకు వస్తుంది, వచ్చిన తర్వాత ఏ ఏ విధంగా కంట్రోల్ చేయాలని చెప్తానండి.
వచ్చిండా సైంటిస్టు.
దీన్ని కంట్రోల్ చేయడానికి మనకు వచ్చేసరికి ఐపీఎం ఫాలో అవ్వాలండి. ఐపీఎం అంటే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్. తర్వాత వచ్చేసరికి మనం సమ్మర్లో ఎండాకాలం వచ్చేసరికి లోదుక్కులు చేసుకోవాలండి. అంటే బాగా లోదుక్కులు చేసుకుంటే ఏం జరిగిద్దంటే పాత పంటలో ఉన్న మన ఈ పురుగు యొక్క లార్వాలు కానీ గుడ్లు కానీ మన పొలంలో ఉంటే ఆ గుడ్లు లార్వాలు ఎండకి బాగా లోదుక్కులు చేస్తే అవి పైకి వచ్చేస్తాయండి. అవి పైకి వచ్చేసిన తర్వాత మనం కాసే ఎండకి అవి కుళ్ళిపోవడం చచ్చిపోవడం జరిగిద్దండి. ఆ గట్ల మీద గడ్డి లేకుండా చూసుకోవాలండి. గట్ల మీద కానీ మన పొలంలో కానీ గడ్డి లేకుండా చూసుకోవాలి. ఈ గడ్డి లేకుండా చూసుకుంటే అప్పుడు ఏం జరిగిద్దంటే ఈ గడ్డి ఏం చేసిద్దంటే ఈ పురుగులకి ఆవాసంగా ఉండిద్దండి. అంటే మనం పంట మీద లేకపోయినా గడ్డి మీద ఈ పురుగులు ఆవాసంగా చేసుకొని గడ్డిని ఆవాసంగా చేసుకొని పెరుగుతూ ఉంటే అక్కడే గుడ్లు పెడితే పిల్లలను చేస్తే అక్కడే బతికి మళ్ళీ మన పంట నాశనం చేస్తూ ఉంటాయండి. ఈ పురుగుల వల్ల మనకి పంట దిగుబడి అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. కాబట్టి ఈ పురుగులను కంపల్సరీ కంట్రోల్ చేసుకోవాలి.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
స్టార్టింగు స్టార్టింగ్లో మనం విత్తనం పెట్టుకునేటప్పుడు విత్తన శుద్ధి చేసుకోవాలండి. విత్తన శుద్ధికి ఏమేమి కలుపుకోవాలంటే gaucho అని దొరికింది బాయర్ కంపెనీలో. ఆ gaucho వన్ కేజీకి ఫోర్ ఎంఎల్ కలిపి ఫోర్ ఎంఎల్ వేసి విత్తన శుద్ధి చేసుకోవాలి. లేదు సింజెంటా కంపెనీలో fortanza duo అని దొరికిద్ది. దాంట్లో ఏంటంటే ఇది థయామిదాక్జం ఉండిద్ది, సాయంత్రం నిల్ప్రోల్ ఉండిద్ది, రెండు ఉంటాయి. ఇప్పుడు గౌచోలో వచ్చేసరికి కామ్డార్ ఉండిద్ది, ఇమిడాక్లోప్రిడ్ అనేది ఉండిద్ది. సో fortanza duo కానీ లేదంటే gaucho కానీ ఈ రెండింటితో కానీ ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకుంటే మనకి ఉధృతి అనేది తగ్గిద్ది. ఇప్పుడు అలా వచ్చిన తర్వాత పురుగు కంట్రోల్ చేయాలంటే మనకి వచ్చేసరికి పురుగు ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు ఏమేమి మందులు వాడుకోవాలనేది చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తక్కువ ఉధృతి ఉన్నప్పుడు క్లోరో క్లోరో ఫిఫ్టీ ఏసీ కొట్టుకోవచ్చండి. తర్వాత ekalux quinalphos quinalphos ట్వంటీ ఫైవ్ ఈసీ అది కొట్టుకోవచ్చండి. తర్వాత emamectin benzoate five percent emamectin కూడా బెంజోయేట్ కూడా కొట్టుకోవచ్చండి. అది తక్కువగా ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు. ఎఫ్ఎంసి వాళ్ళది coragen కూడా coragen కూడా కొట్టుకోవచ్చండి తక్కువగా ఉన్నప్పుడు. తర్వాత takumi, టాటా వాళ్ళది takumi కొట్టుకోవాలండి. పురుగు ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు ఇవన్నీ కొట్టుకోవాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని మంచి మంచి టెక్నికల్స్ ఉన్నాయండి, కొత్త రకాన్ని ఇవి చెప్తాను చూడండి. బాయర్ కంపెనీలో vayego అని ఉంటుందండి, tetranileprole eighteen point eight percent ఉంటుంది, నెంబర్ వన్గా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి అదమా కంపెనీలో plethora ఉంటుందండి. ఆ మళ్ళీ అదమా కంపెనీలోనే barazed కూడా ఉంటుంది, ఆ రెండు బాగా పనిచేస్తాయి. తర్వాత ఇండోఫిల్ కంపెనీకి వచ్చేసరికి రీమాన్ అని ఉంటుందండి, ఈ రీమాన్ కూడా నెంబర్ వన్గా పనిచేస్తుంది. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి కొట్టుకోవాలండి. ఇంతమంది ఇన్ని చెప్పినా కానీ కొంతమంది చాలామంది కొంతమంది కాదు చాలామంది బయోసే ఎక్కువ వాడతారండి. ఆ బయోస్లో బయో మందుల్లో కూడా ఏమేమి కొడతారనేది ఒక నాలుగు చెప్తాను మీకు. ఒకటి నకాషా వాళ్ళది నాగాస్త్ర ఎక్కువ కొడతారండి, అది అందరికీ తెలిసిందే, నాగాస్త్ర ఎక్కువ కొడతారు. తర్వాత ఎస్ఎల్ఎన్ కంపెనీ వచ్చేసరికి పీక్ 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 ప్లస్ ఇవి బాగా కొడతారండి, అది కూడా నెంబర్ వన్గా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి దాంట్లోనే ఎస్ఎల్ఎన్ కంపెనీలో విక్టర్ ఉంటుంది, ఆ విక్టర్ కొడతారు. తర్వాత డిజైర్, ఇలాంటి బయో బయో మందుల్లో ఈ నాలుగు బాగా కొడతారండి. మా సైడ్ అయితే ఈ నాలుగు కొడతారు, మీ సైడ్ ఏం కొడతారో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసరికి మనం ఏ టైంలో కొట్టాలి, ఎలా కొట్టాలి. ఏ టైంలో కొట్టాలంటే గాలి వాళ్ళు చూసుకొని ఈవినింగ్ టైంలో కొట్టుకోవాలండి మందులు అనేవి. ఈవినింగ్ టైంలోనే ఎందుకు కొట్టాలంటే ఈ పురుగు ఎండకి మోలో మోము లోపలికి వెళ్తుంది, లేదంటే భూమిలోకి వెళ్తుంది, తర్వాత మొక్కకు వచ్చి డ్యామేజ్ చేస్తుంది. సో ఎండజామును కొడితే పురుగుకి పడదు కాబట్టి ఈవినింగ్ టైంలో కానీ లేదంటే నైట్ కొట్టడం వల్ల కాదులేండి, ఈవినింగ్ టైంలోనే కొట్టుకోవాలి. గాలి వాళ్ళు చూసుకొని ఈవినింగ్ టైంలో కొట్టుకోవాలి. తర్వాత ఎలా కొట్టాలి, తర్వాత ఇది మోములో పడేటట్టు కొట్టాలండి. మీరు ఈ ఆకుల మీద ఇక్కడ ఇక్కడ పడి కొడితే వేస్ట్ అండి. మీరు కొట్టే ముందు అనేది మోములోకి వెళ్ళాలి, మోములో నుంచి కిందకి జారాలి, అప్పుడే బాగా పనిచేస్తుందండి. తర్వాత గుళికలు వేస్తారు కొంత కొంతమంది ఏరియాల్లో. ఇప్పుడు ఫెటేరా గుళికలు కానీ, తర్వాత సింజెంటా వాళ్ళు వాళ్ళు విక్టారా గుళికలు కానీ, బాయర్ వాళ్ళది కొత్తగా వచ్చింది బికోటా గుళికలు కానీ, ఇట్లాంటి గుళికలు వేస్తారండి. గుళికలు కూడా మోములో మోములో పడేటట్టు మోములో వేసుకుంటూ ఉంటారు. ఆ గుళికలు కూడా నెంబర్ వన్గా పనిచేస్తాయండి. ఆ మోములో ఏంటంటే చాలా కాలం ఉంటుంది, గుళికలు అనేది కొద్దిగా లాంగ్ టైం పనిచేస్తాయి. ఆ గుళికలు ఎప్పుడు పురుగు ఎప్పుడు పుట్టినా ఆ గుళికలు తిన్నప్పుడు చచ్చిపోతుంది. కొద్దిగా లాంగ్ టైం లాంగ్ టైం డ్యూరేషన్లో గుళికలు బాగా పనిచేస్తాయి. తర్వాత వచ్చేసరికి లాస్ట్ పాయింట్ వచ్చేసరికి సేఫ్టీ ఇంపార్టెంట్ అండి. సేఫ్టీ అంటే మనకి పెస్టిసైడ్ స్ప్రే చేసేటప్పుడు కాళ్ళకి షూ ఉండాలి, తర్వాత చేతులకి గ్లౌజులు ఉండాలి, మొహానికి అయితే మాస్కులు ఉండాలి. లేదు మాస్క్ లేదంటే మొత్తం హెల్మెట్తో కవర్ చేసుకోవాలండి. ఎందుకంటే పెస్టిసైడ్ మన మీద పడ్డప్పుడు ఇప్పుడు ఎఫెక్ట్ చూపించదండి, నాలుగైదేళ్ళ తర్వాత మన నరాల నర్వస్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తుంది, నరాలు సరిగ్గా పనిచేయవు, మనకి ఏది బాడీలో అనేది ఐదారు ఐదారు సంవత్సరాల తర్వాత మనకు అది ఎఫెక్ట్ చూపిస్తుంది. సో కంపల్సరీ సేఫ్టీ వాడండి, సాయంత్రం పూట కొట్టుకోండి, మోములో పడేటట్టు కొట్టండి ఏ మందైనా కానీ. ఓకేనా? Thanks అండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.